అయ్యప్ప మాలధారణ ఆధ్యాత్మికం, ఆరోగ్యదాయకమని ప్రముఖ పారిశ్రామికవేత్త ముత్యాల వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. అనకాపల్లి పట్టణం నర్సింగరావుపేటలోని ఎంవీఆర్ నివాసం వద్ద అయ్యప్ప స్వామి తిరువీధి ఉత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంవీఆర్ మాట్లాడుతూ అయ్యప్ప స్వామి నామస్మరణం, అకుంఠిత దీక్ష, అంతులేని ఆత్మవిశ్వాసంతో సన్నిధానానికి చేరుకొని స్వామిని దర్శించడమే అయ్యప్ప దీక్షలోని ఆంతర్యమని తెలిపారు. నలభై ఒక్క రోజుల పాటు కఠోర నియమాలు పాటిస్తూ నిష్టగా పూజాది కార్యక్రమాలు ఆచరించే భక్తులకు పవిత్రమైన రోజులని ఎంవీఆర్ చెప్పారు. తనువు మనసును చెడు నుంచి మంచి మార్గం వైపు మళ్లించే ఈ దీక్షను స్వీకరించిన భక్తులు స్వామియే శరణమయ్యప్ప అంటూ అయ్యప్ప సేవలో తరిస్తుంటారని ఎంవీఆర్ పేర్కొన్నారు. ఈ దీక్ష కఠోర నియమాలతో కూడుకున్నప్పటికీ దీనివల్ల వచ్చే పరమానందం, ఆత్మ పరిశీలనా శక్తి, అపూర్వమైన ఆధ్యాత్మిక ఆనందం అనుభవంలోనికి వస్తుందన్నారు. శివునికి ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో కఠిన నియమ నిష్ఠలతో అయ్యప్ప దీక్షలు చేపట్టడం జన్మజన్మల పుణ్యఫలంగా భక్తులు భావిస్తారని ఎంవీఆర్ అన్నారు. అనంతరం ఎంవీఆర్ శిరసున ఇరుముడి ధరించి శబరిమల యాత్రకు బయలుదేరారు. ఈ సందర్భంగా ఎంవీఆర్ కు అతని తల్లిదండ్రులు, భార్య, కుమారులు రాజేష్, సతీష్, కోడలు, ఇతర కుటుంబ సభ్యులు, బంధువులు, ఎంవీఆర్ సేవా సంఘం, ఎంవీఆర్ యూత్ సభ్యులతో పాటు అభిమానులు పెద్ద ఎత్తున ఆత్మీయ వీడ్కోలు పలికారు.
ఇది ఎక్కండి, ఇది ఎక్కిపోయారా మీరు? ఇద్దరు ఎక్కండి, మీరు అది ఎక్కండి. వచ్చేటప్పుడు మనకి ఒకసారి.